విధానాల వల్లే పారదర్శక విధానాల వల్లే పెట్టుబడులు ఆకర్షణలో అగ్రస్థానం. సో ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మొదటి మూడు త్రైమాసికాల్లో పెట్టుబడులు ఆకర్షణలో ఇరవై ఐదు పాయింట్ మూడు శాతంతో దేశంలో అగ్రస్థానంలో నిలవడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు.
మీరు వెళ్ళేసి వస్తే రోజు సెలవు ఉంటుంది.
రాష్ట్ర ప్రజలకు ఇది ఎంతో శుభవార్తని, కొత్త సంవత్సరాన్ని మరింత ఉత్సాహంగా జరుపుకునేందుకు దోహదం చేస్తుందని ఆయన పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం దూరదృష్టితో చేపట్టిన విధాన సంస్కరణలు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి ప్రాధాన్యం ఇవ్వటం, పరిశ్రమలు స్థాపించిన వారికి పెట్టుబడుల రాయితీ అందించేందుకు ఎస్క్రో ఖాతా ఏర్పాటు చేయడం వంటి పారదర్శక విధానాల వల్లే ఇది సాధ్యమైందని అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్ ఎంచుకున్న పెట్టుబడిదారులకు మా దార్శనికతపై వారు ఉంచిన విశ్వాసానికి కృతజ్ఞతలు. ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారుల దృష్టిని మనస్ఫూర్తిగా అధికారుల కృషిని మనస్ఫూర్తిగా అందిస్తున్నాం, అభినందిస్తున్నాం అని చంద్రబాబు అన్నారన్నమాట. ఈ లక్ష్యం గమ్యస్థానం కాదు, నిరంతర పురోగతికి పునాది రాయి. మరింత ప్రభావవంతంగా పనిచేసేందుకు, భాగస్వామ్యం బలోపేతానికి, రాష్ట్ర సుస్థిరాభివృద్ధికి మరింత శ్రద్ధగా కృషి చేయాలని చెప్పేసి ఆయన అన్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చిట్ట చివర ఉన్న ఆంధ్రప్రదేశ్ని సో బిజినెస్ అంటే పెట్టుబడుల పరంగా నెంబర్ వన్ స్టేజ్కి అయితే తీసుకొస్తారనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.